షార్ట్ అండ్ స్వీట్గా నా బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే నా పేరు sailaja. మా హస్బెండ్ నేమ్ అనిల్ కుమార్. నాకు ఇద్దరు బ్యూటిఫుల్ డాటర్స్ ఉన్నారు. మా monu, సోను. పెద్ద పాప పేరు monu Nancy, చిన్న పాప పేరు సోను స్టెల్లా జాస్లిన్. సో ఇంక ఇప్పుడైతే నా బర్త్డే, నా ట్వంటీ ఫోర్త్. నెత్తి మీద క్రౌన్ పెట్టుకొని మస్తు బిల్డప్ ఇస్తున్నాం అనుకుంటున్నారా? సో ఇది వద్దంటా అంటే పెట్టుకోమని చెప్పారు, అందుకే పెట్టుకున్నాను. మొత్తానికైతే ఇది పెట్టుకున్నాననే కానీ మా పిల్లల ప్రాణం అంతా ఇందులోనే ఉంది. మమ్మీ అయిపోయిన తర్వాత నాకే ఇవ్వాలి అనేసి మా చిన్నది తీసుకుంది సోన్ పాప. రెండు నిమిషాలలో ఎరగొట్టి పెట్టింది. నిమిషాలు కూడా పట్టలేదండి, సెకండ్స్లోనే. మొత్తానికైతే అది పెట్టుకున్నప్పుడు నేను ఒక మహారాణిలా అనిపించింది. సో అది ఎవరు పెట్టారో తెలుసా? మా హస్బెండ్ అనమాట. ఇంకంతకంటే అచీవ్మెంట్ ఏముంటుంది చెప్పండి నాకు. ఇప్పుడైతే మా రిలేటివ్స్ కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దామనేసి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. వన్ ఆఫ్ the reason మీరే అండి. అసలు ఇంత ప్రేమ నాకు రోజు దొరికితే బాగుండేది అనిపిస్తుంది.
ఛత్తీస్గఢ్
ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు, రెండు వందల అరవై కిలోమీటర్లు అక్కడ నుంచి మా దగ్గరికి.
నా
బర్త్డే రోజు మార్నింగ్ టెన్కి బయలుదేరారు, వచ్చేసరికి టూ థర్టీ అయింది. అంత ప్రయాసపడి అంత ఖర్చు చేసి మరీ వచ్చి అసలు నాకు సర్ప్రైజ్ చేశారు. ఇంత ప్రేమ అసలు ఏమని చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అసలు
నిజంగా మనల్ని ఇంతగానం ప్రేమించి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారా? మన ఫ్యామిలీ వాళ్ళు కాదే, ఇంత బాగా చూసుకుంటారా అనిపించింది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కారణం నా యూట్యూబ్ ఫ్యామిలీ. నిజంగా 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 ఫస్ట్ ప్రయారిటీ నేను బిలీవ్ చేసే గాడ్కి, తర్వాత నా యూట్యూబ్ ఫ్యామిలీ అండి. మా సోను monu అయితే ముందే వచ్చారు నాకంటే. వీళ్ళు ఇక్కడికి ఇక పిచ్చి పిచ్చిగా ఉన్నారు అసలు. రండి నాన్న కేక్ కట్ చేద్దామంటే మా monu కూడా అస్సలు రావట్లేదు. ఇంక ఇప్పుడైతే బ్లాస్ట్లు పట్టుకొని రెడీగా ఉన్నారు నేను కేక్ కట్ చేసేటప్పుడు బ్లాస్ట్ చేయడం కోసం. మామూలుగా తలుకులు తలుకులు ఉండేవి కాకుండా ఇలా ఫ్లవర్స్ లాగా ఉన్నాయి అయితే సో కేక్ మీద పడినా కూడా తీసేయడానికి ఈజీగా ఉంటుంది, అందుకోసం అనేసి ఇవి తీసుకొని వచ్చారు. ఇంకా పెద్ద హడావుడి అయితే లేదు, మామూలుగా కేక్ కటింగ్ అయితే చేసాము. చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి దగ్గర ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం కానీ ఇక్కడ వచ్చేసింది. సో ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే పెడుతున్నారు. అసలు ఈ కేక్ గురించి చాలామంది అడుగుతున్నారు, అక్క ఈ కేక్ చాలా బాగుంది, అసలు ఎక్కడ తీసుకున్నారు అనేసి. భద్రాచలం యూబీ రోడ్లో నుంచి వెళితే ఇంకా మనం సుబ్బరాజు హాస్పిటల్కి వెళ్తాం చూడండి, ఆ సందులోనే ఉంటుంది ఈ షాపు. ఇలాంటి కేక్ అక్కడ తప్పించి ఇంకెక్కడ దొరకదు. నిన్నంతా భద్రాచలం అంతా తిరిగి తిరిగి వచ్చారంట, కానీ ఇలాంటి కేక్ అక్కడే దొరుకుతుందంట. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ కేక్, చుట్టూత నట్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది నిజంగా. అసలు ఇది ఎంత కాస్ట్ పడిందో నాకు తెలీదు. నా శారీ గురించి చాలామంది అడుగుతున్నారు కదా, శారీ అయితే ఒక సిస్టర్ ప్రమోషన్కి అయితే నాకు పంపించారు.
ఇలాంటి శారీ మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ ఉన్న వీడియోస్, అలాగే మిమ్మల్ని ఎలా మోటివేట్ చేయాలి అనేది నేను ఎక్స్పీరియన్స్ చేసిన నా లైఫ్ని మీతో షేర్ చేసుకుంటూ మిమ్మల్ని మోటివేట్ చేస్తూ సో మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ నా బర్త్డే వ్లాగ్ అనమాట. మా మోనుగాడు అస్సలు రాలేదు. అక్కడ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి చూసారు, పెటల్స్, ఆ పెటల్స్తో ఆడుకుంటూ ఉందన్నమాట. అవి ఒరిజినల్ అయితే.